Hi, welcome back to my channel. It's me Divya. ఈరోజు నేను చూపించే రెసిపీ అస్సలు ఇష్టం లేదు, చేదుగా ఉంటుంది, మేము తినలేం అన్న వాళ్ళకి ఇలా ఒక్కసారి ఫ్రై చేసి పెట్టారు అంటే మాత్రం ఎప్పుడు కూడా ఈ ఫ్రైయే అడుగుతారనమాట. ఇంతకేంటంటే కాకరకాయ ఫ్రై అనమాట. కాకరకాయల్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. అంటే ఒక రింగ్లా కట్ చేసి ఫోర్ పీసెస్ వచ్చేటట్టుగా కట్ చేసుకోండి. ఇవి కొంచెం ఉప్పు వేసి ఒక అరగంట పాటు ఇలా వదిలేసారంటే మంచిగా ఇలా వాటర్ అనేది ఊరుతాయన్నమాట. కాకరకాయలు చిన్నవైనా పెద్దవైనా కటింగ్ ఇలా చేసుకుంటే మనకి మంచిగా ఫ్రై అవుతాయి. అలాగే ముక్కలలో ఉన్న వాటర్ కూడా ఇలా ఊరుతాయి. ఇవన్నీ కూడా మంచిగా పిండేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక three to four tablespoons వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లోనే ముందుగా మనము కాకరకాయల్ని పిండుకున్న వాటిని ఇట్లాగా వేసుకుంటే ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. వాటర్ అంతా కూడా పిండేస్తే కాకరకాయలలో ఉన్న చేదంతా పోతుంది. కాకరకాయలు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవి ఫ్రై అయ్యే లోపల దీంట్లోకి మసాలా అయితే యాడ్ చేసేసుకుందాం. దీనికోసం ముందుగా మిక్సీ జార్లోకి వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు ఒక కప్పు, ఒక ఐదారు వెల్లుల్లి రబ్బలు పొట్టుతో వేసుకోండి. దీంట్లోనే ఇప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను తీసుకున్న పల్లీల క్వాంటిటీకి సరిపోద్ది అనమాట. ఇప్పుడు దీంట్లోనే కొంచెం అంత జీలకర్ర ఒక పావు టీ స్పూన్ వరకు ఉండేటట్టుగా చూసుకోండి. దీంట్లో ఇలా జీలకర్రను కూడా వేసుకోవటం వల్ల జీలకర్ర ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు యాడ్ చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఇవన్నీ కూడా మంచిగా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మిక్సీకి వేసుకున్న పొడి అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని వన్ మంత్ వరకు మనం స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని ఇలాగా కాకరకాయలను అయితే వేపుకుంటూ ఉండగానే మధ్యలోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్నారంటే కాకరకాయలలో ఆల్రెడీ కొంచెం సాల్ట్ ఉంటుంది, ఎందుకంటే ఉప్పు వేసి పిసికాం కాబట్టి ఆ ఉప్పుకి నీళ్ళు ఊరాయి కాబట్టి సరిపోతుందన్నమాట. పసుపు వేయటం వల్ల మంచి కలర్ వస్తుంది, ఇంకొంచెం తొందరగా ఫ్రై అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఇలా దగ్గరుండి ఫ్రై చేసుకుంటూ ఉంటే ఈ విధంగా అయితే ఫ్రై అవుతూ ఉంటాయి అన్నమాట. మీకు టైం లేకపోతే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా షాలో ఫ్రై చేసుకున్నా సరిపోతుందన్నమాట. డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు నేను చూపించిన కలర్లోకి రాగానే తీసేసుకోండి. ఇలాగా హాఫ్ ఫ్రై అవుతాయన్నమాట. ఈ విధంగా ఫ్రై అయినప్పుడు డీప్ ఫ్రైలో తీసేసుకోండి. ఫుల్గా అక్కర్లేదు, ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయినవి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే కళాయిలో మిగిలిన ఆయిల్కి ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీంట్లో చూపిస్తున్నవన్నీ కూడా ingredients one by one add చేసేసుకోండి, సరిపోతుంది. కొంచెం పోపు దినుసులు యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఎందుకంటే ఫ్రై చేస్తున్నాం కాబట్టి పప్పులు తగులుతూ ఉంటే కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ విధంగా వేసుకున్న అన్నీ కూడా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా ఈ విధంగా యాడ్ చేసుకొని ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక పిడికెడు కరివేపాకుని కూడా వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట. ఇలాగా వేసుకున్న కరివేపాకుని కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను కాబట్టి ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా చెప్తున్నాను మెజర్మెంట్స్ అన్నీ కూడా. మీరు హాఫ్ కేజీ, వన్ కేజీ తీసుకున్నప్పుడు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసి పక్కన తీసి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, ఇలాగా ఒక హాఫ్ ఫ్రై అయితే సరిపోతాయి అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలలో వేసి ఫ్రై చేసుకున్నప్పుడు ఇంకొంచెం ఫ్రై అవుతాయి, మంచిగా బాగుంటుంది. అన్నంలో ఇంకే కూరతో పని లేకుండా ఈ ఒక్క దాంతోనే కలుపుకొని తినేయచ్చు అనమాట. అన్నంలో కూడా బాగా మిక్స్ అయిపోతుంది. ఇంకొక పది నిమిషాల పాటు ఈ విధంగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కాకరకాయలు ఇంకొంచెం ఫ్రై అవుతాయి అనమాట. ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీకి వేసుకున్న పొడి ఉంది కదా, పప్పుల పొడి, అదే పల్లి పొడి వేసుకొని ఇట్లాగా మిక్స్ చేసుకోండి. దీంట్లోనే కొంచెం అంత సాల్ట్ ఇంకా కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఎండు కొబ్బరి పొడి నేను ఆల్రెడీ మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా ఇలాంటి ఫ్రైస్లోకి ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. రుచికి సరిపడంత సాల్ట్ని కూడా కావాలంటే అడ్జస్ట్ చేసి యాడ్ చేసుకోండి. ఇలాగా కొంచెం లాస్ట్లో ఇంకా ధనియాల పొడిని కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకున్నారనుకోండి, పప్పు పప్పుచారు కాకుండా ఇలా గుట్టి ఫ్రైతో కూడా రైస్ అంతా కూడా తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది, అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఫైనల్గా మనకి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, అన్నంలో కలుపుకున్నా కూడా మంచిగా మిక్స్ అయిపోతుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలాగే మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe.